హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel me Jabeen's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి స్వీట్ ఐటమ్ అయితే చేయబోతున్నాను. స్వీట్లో వచ్చేసి నేను పాయసం చేయబోతున్నాను. శనగపప్పు ఉప్మా రవ్వ కలిపి పాయసం అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. సో చూసారా ఫ్రెండ్స్, ఒక చిన్న కుక్కర్లో ఇప్పుడు నేను వచ్చేసి శనగపప్పు అయితే తీసుకున్నాను. అదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ వచ్చేసి నేను శనగపప్పు అయితే తీసుకున్నాను. బాగా కడిగేసి నానబెట్టుకున్నాను పక్కనైతే. అంతవరకు ఇక్కడికి వచ్చేసి మనం చూసారా, ఈ బెల్లం వచ్చేసి మనకి ఒక ముక్కాలు కేజీ వరకు ఉంటుందండి. సో ఈ బెల్లం కూడా మనం నీళ్ళు వేసేసి కరిగించుకోవాలి. ఇది మనం కరిగే లోపల మనకి శనగపప్పు కూడా బాగా నానిపోతుంది. సో చూసారా, మనకి బెల్లం బాగా మునిగేంత వరకు మనం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు వేసి స్టవ్ మీద అయితే నేను పెట్టేశాను. ఇది బాగా మరుగుతూ ఉంటుంది. సో పక్కన చూసారా, ఈ శనగపప్పు వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ పావు దీంట్లో సగం అయితే వేసానండి శనగపప్పు. ఇప్పుడైతే ఇది కూడా కుక్కర్ పెట్టేస్తున్నాను. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ నానబెడితే చాలండి. సో ఇప్పుడైతే పెట్టేసి మనకు విజిల్స్ అయితే చాలా ఎక్కువ రావాలి. దానికైతే ఇక్కడైతే ఒక పక్కన బెల్లం అయితే బాగా కరగనిస్తున్నాను. చూసారా, బెల్లం నిదానంగా కరుగుతూ ఉంది. సో దాని తర్వాత ఇక్కడ విజిల్స్ కూడా వచ్చేసాయి. బాగా ఒక 10 విజిల్స్ వరకు రానిచ్చాను, ఎందుకంటే శనగపప్పు బాగా మనకి ఉడకాలి. ఇటు పక్క వచ్చేసి ఇక్కడ నేను బొగనాలు వచ్చేసి బాగా 2 చెంబులు వచ్చేసి నీళ్ళు అయితే వేసానండి. అది బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ చూసారా, నేను చూపించిన విధంగా ఉప్మా రవ్వ ఓ పావు అంటే ఒక చిన్న గ్లాసుడు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఈ ఉప్మా రవ్వ కూడా అందులో మరుగుతున్న నీళ్ళల్లో వేసి మనం నిదానంగా కలుపుకోవాలండి. సో బాగా ఉడకాలి అంటే మనకి ఉప్మా రవ్వ ఉడికిన తర్వాత మనం పాకం అనేది ఇందులో వేయాలి. సో చూసారా, నీళ్ళల్లో బాగా ఉడుకుతూ ఉంది. పక్కన వచ్చేసి మరొక చిన్న వచ్చే సిల్వర్ గిన్నె పెట్టేసుకున్నాను. ఇందులో మనం ఒక చెంచాడు, పెద్ద చెంచాడు వచ్చేసి నెయ్యి అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ అయితే నేను బాగా వేయించుకుంటాను. చూసారా, ఇది కాజు అలాగే కొబ్బరి అండి. కాజు కొబ్బరి ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కాస్త డ్రై రోస్ట్ అయితే చేసుకుందామండి. లైట్గా బ్రౌనిష్ వచ్చేంత వరకు మనం వేగించుకుందాము. సో ఈ విధంగా కాల్ చేసుకోవాలి. ఇక్కడ పక్కనైతే మనకి ఉప్మా రవ్వ ఉడుకుతూ ఉంది. చూసారా, ఈ విధంగా ఉప్మా ఉడకాలండి. మీకు ఒకవేళ ఏదైనా గట్టిగా అనిపిస్తే కాస్త వాటర్ అయితే వేసుకోండి పైనుంచి. ఇక్కడైతే బాగా డ్రై ఫ్రూట్స్ అయితే వేగాయండి. సో ఇదైతే నేను ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. సో తర్వాత దీన్ని వేసుకోవచ్చు లాస్ట్లో వచ్చేసి. ఇక్కడ శనగపప్పు కూడా మనకి ఉడికిపోయింది. శనగపప్పు చూసారా, ఈ విధంగా పలుకులుగా ఉండాలి, కాస్త మెత్తగాను ఉండాలండి, మరీ పేస్టుగా అయితే ఉండకూడదు. సో శనగపప్పు బాగా ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత పక్కనే ఇప్పుడు మనం ఉడుకుతూ ఉంది కదా ఉప్మా రవ్వ, ఇందులో వచ్చేసి జల్లెడ పెట్టుకొని నేను ఇప్పుడు ఇందులో చూసారా ఈ బెల్లం పాకం అయితే వేస్తున్నాను. మనకి ఏమన్నా ఉన్నా కూడా, మట్టి అది ఏమన్నా ఉన్నా కూడా దాంట్లో వెళ్ళకుండా ఉంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలండి. మనం ఉప్మా రవ్వలో మనం వేసినటువంటి పాకం అంతా బాగా మనకి కలిసిపోవాలి. ఆల్రెడీ ఉప్మా మనకి ఉడికిపోయింది కాబట్టి ఇంకా ఒక 10 మినిట్స్ ఉడికిస్తే చాలండి. మీకు మధ్యలో ఏమన్నా గట్టిగా అనిపిస్తే కాస్త వాటర్ అయితే వేసుకోండి. సో చూసారా, ఈ విధంగా అయిన తర్వాత వెంటనే మనం ఉడుకుతూ ఉన్నటువంటి upma రవ్వలో ఈ విధంగా వచ్చేసి శనగపప్పు అయితే వేసేయాలండి. చూసారా, పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనం కాస్త ఇలాచీ పౌడర్ స్మెల్ టేస్ట్ కోసం నేనైతే ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా పగలగొట్టి పెట్టేసుకున్నాను బాగా మెదిపేసి. సో ఇదైతే మనం అందులో అయితే ఇప్పుడు వేసేద్దాము. ఉడుకుతా ఉన్నటువంటి పాయసంలో అయితే వేస్తున్నాను. చూసారా, ఈ విధంగా వేసి కలిపేసుకోవాలి. సో శనగపప్పు, ఉప్మా రవ్వ, మనం అలాగే బెల్లం పాకం ఇవన్నీ ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ విధంగా మనం ఇలాచీ పౌడర్ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేద్దాము. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. చాలామంది ఈ శనగపప్పు ఉప్మా రవ్వ అంటే పాయసం అంటే ఎంత కష్టమో అనుకుంటారు. అంత కష్టమేం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. అంతే, నేనైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను నెయ్యిలో వేయించింది. చాలా ఈజీ ప్రాసెస్. చూసారా, మేమైతే ఇక్కడ మా భాషలో అయితే చెనాఖీర్ అంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇందులో మనం ఈ upma rava ప్లేస్లో వచ్చేసి upma rava ప్లేస్లో వచ్చేసి మీరు కావాలంటే వేరేగా కూడా వేసుకోవచ్చు. అదే సాబుదానా అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మా ఇంట్లో స్వీట్ ఐటమ్ అయితే ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసాము. చాలా టేస్టీగా అయితే కుదిరింది. అందరికీ చాలా ఇష్టమైన స్వీట్ అండి. పెద్దలు పిల్లలు అందరూ బాగా ఇష్టపడి తింటారు. మనం అన్నం తిన్న తర్వాత ఇంకా లాస్ట్లో మనకి ఈ స్వీట్ లేకపోతే ఎలాగండి, అందుకే స్వీట్ ఐటమ్ అయితే పక్కా ఇంట్లో అయితే మనకి వండుతానే ఉంటాము. సో చూసారా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందా? మీకు ఈ స్వీట్ నచ్చిందా అండి? పాయసం నచ్చిందా? ఈ విధంగా ఉప్మా రవ్వ, శనగపప్పు పాయసం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూసి ట్రై చేశారంటే మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, శనగపప్పు పాయసం బెల్లంతో అండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం ప్లేస్లో కావాలంటే మీరు చక్కెర కూడా వేసి చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా అందరికీ షేర్ చేయండి వీడియోని. సో చూడని వాళ్ళు కూడా ఇంకా చూడండి నా వీడియో, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా స్వీట్ ఐటమ్ అండి, చాలా మందికి ఇష్టం అండి. ఈ స్వీట్ ఐటమ్ వచ్చేసి స్వీట్ తినే వాళ్ళకి మరీ మరీ ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. Okay friends, thank you for watching. Bye.